Ladies and gentlemen.
చాయ్ తోనే చుట్టరికం. ఇది పెద్దలు చెప్పిన ముచ్చట. ఈ చాయ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అందుకే అంటారు పెద్దల మాట సద్దన్న మూట అని. మనం ఎవరింటికన్నా పోయినా, మన ఇంటికి ఎవరన్నా వచ్చినా ముందుగాల మన ముంగడికి వచ్చి మనందరినీ మందలిచ్చేది గీ చాయ్. గీ చాయ్ తాగుకుంటా బాధలు సాధలు ఎన్నో చెప్పుకుంటాం. నలుగురు దోస్తులం కలిసినామంటే కూర్చొని ముచ్చట పెట్టేది చాయ్ హోటల్లో. ఒక్క చాయ్ తాగుకుంటా మస్తు ముచ్చట్లు తెలుసుకోవచ్చు. ఇక ఎంత సంపాదించినా ఏం లాభం, బతికున్నప్పుడే కదా అన్ని మంచి చెడు, మాట మర్యాద అనేది. వాళ్ళ ఇంటికి పోతే కనీసం మాట వరుస కన్నా కూర్చుని పెట్టి సింగిల్ చాయ్ కూడా తాగిపియలేదు. ఆడేం మనిషిరా, వాడు ఎంత సంపాదించుకుంటే ఏం లాభం రా, పోయేటప్పుడు ఏమన్నా మీద కట్టకపోతారా అని వెనకడ పెద్ద మనుషులు అయితే అంటారు. నిజమే, చాయ్ని మర్చిపోయినాం, చాయ్ ప్లేస్లకు మందొచ్చింది. అప్పుడేమో మనిషి కనబడితే అన్న నమస్తే మంచిగున్నావా అని, మస్తు రోజులైందన్న నిన్ను చూసి, దా అన్న చాయ్ తాగుదామని తీసుకుపోయి చాయ్ తాగిపిస్తాం. ఇప్పుడు అగో అన్న నమస్తే ఎప్పుడు వచ్చినవే, దా అన్న పట్టుకుంటే ఏం చెప్తాం, అట్లా ఒక 90 తాగేద్దాం పారి అన్న స్టేజ్కి వచ్చేసి మర్యాద అనేది మర్చిపోయినాం. కొత్తగా వచ్చిన మర్యాదను నేర్చుకున్నాం. ఎంతైనా పాత పద్ధతులు పాత పద్ధతులు, అవేం ఊరికే రాలేదు. వాటి ప్లేస్లోనే మనం అనవసరమైన పద్ధతుల్ని కొత్త పద్ధతులుగా పరిచయం చేసుకున్నాం. సరే, ఇక ఏదైతే ఏమున్నది, నాకైతే చాయ్ అంటే పానం. పొద్దుగాల సాయంత్రం రెండు సార్లు చాయ్ తాగితే తప్ప దిమాక్ అస్సలే సెట్ కాదు.